C S R Media, change the society into reality. Welcome to C S R Media, changing the society into reality. C S R, corporate social responsibility అంటే కార్పొరేట్ సామాజిక బాధ్యత. భారతదేశంలో అతిపెద్ద స్కాలర్షిప్ ప్రోగ్రాంలో ఒకటైన ఎస్బీఐఎఫ్ ఆశా స్కాలర్షిప్ ప్రోగ్రామ్స్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ మిషన్ కింద స్కాలర్షిప్లు అందించడానికి దరఖాస్తులు కోరుతున్నది. ఈ కార్యక్రమం భారతదేశం అంతటా తక్కువ ఆదాయ కుటుంబాల నుంచి ప్రతిభావంతులైన విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం, వారి విద్య కొనసాగింపుకు నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశం వెలుపల ఉన్న విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో చదువుతున్న మాస్టర్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుతున్న విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ పొందుటకు అవకాశం ఉంది. S B I Foundation, State Bank of India వారి యొక్క సిఎస్ఆర్ విభాగం బ్యాంకింగ్ ని మించి సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో, కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ ఫౌండేషన్ పనిచేస్తుంది. గ్రామీణాభివృద్ధి, ఆరోగ్య సంరక్షణ, విద్య, జీవనోపాధి, యువత సాధికారిత, క్రీడల ప్రచారం మరియు వీటన్నిటిపై దృష్టి సారిస్తుంది. ఈ ఫౌండేషన్ సమాజంలోని వెనుకబడిన వర్గాల సామాజిక ఆర్థిక అభివృద్ధి మరియు అభ్యున్నతికి దోహదపడడానికి అంకితం చేస్తున్నది. వృద్ధి, సమానత్వం మరియు సానుకూల సామాజిక ప్రభావాన్ని ప్రోత్సహించి నిర్వహించడం ద్వారా ఎస్బీఐ గ్రూప్ యొక్క పనితనాన్ని ప్రతిబింబిస్తుంది. విదేశాలలో మాస్టర్స్ చదువుతున్న SC ST విద్యార్థులు ఆర్థిక సహాయం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ స్కాలర్షిప్కు ఎంపికైన విద్యార్థులు ఇరవై లక్షల వరకు కూడా ఆర్థిక సహాయం పొందవచ్చు. విద్యార్థులు అంతకుముందు సంవత్సరంలో డెబ్బై ఐదు శాతం మార్కులు తప్పనిసరిగా సాధించి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం ఆరు లక్షల మించి ఉండరాదు. మూడు లక్షల వార్షిక ఆదాయం ఉన్న కుటుంబాలకు తొలి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ స్కాలర్షిప్ దరఖాస్తుకు ఈ నెల ముప్పైవ తేదీ తుది గడువు. వివరాలకు W W W dot S B I F Asha scholarship dot O R G website నందు సంప్రదించవచ్చు. అర్హతలు: దరఖాస్తుదారులు భారతీయ పౌరులే ఉండాలి. దరఖాస్తుదారులు షెడ్యూలు కుల ఎస్సీ, షెడ్యూలు తెగ ఎస్టీ వర్గాలకు చెందిన వారై ఉండాలి. దరఖాస్తుదారులు భారతదేశం వెలుపల ఉన్న ప్రముఖ విశ్వవిద్యాలయాలు, కళాశాలలలో మాస్టర్స్ లేదా అంతకన్నా ఎక్కువ కోర్సు చదువుతూ ఉండాలి. విద్యార్థులు వారి మునుపటి సంవత్సరంలో డెబ్బై ఐదు శాతం లేదా అంతకన్నా ఎక్కువ మార్కులు సాధించి ఉండాలి. ఆరు లక్షల వరకు కుటుంబ స్థూల వార్షిక ఆదాయం ఉన్న విద్యార్థులు దరఖాస్తు చేయడానికి అర్హులు. భారతదేశం వెలుపల ఉన్న ప్రముఖ విశ్వవిద్యాలయాలు, కళాశాలలకు Q S World University Rankings, Times Higher Education World University Rankings వంటి ప్రసిద్ధ ప్రపంచ ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో ఉన్న వాటిని కలిగి ఉండాలి. సంవత్సరానికి మూడు లక్షల ఆదాయం ఉన్న విద్యార్థులకు తొలి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. విదేశీ విద్య కోసం వంద శాతం స్లాట్లు ఎస్సీ ఎస్టీ స్కాలర్స్లకు రిజర్వ్ చేయబడతాయి. SC ST విద్యార్థుల స్కాలర్షిప్లు నిబంధనలకు లోబడి అప్లై చేసిన ప్రతి ఒక్కరికి అందజేయబడతాయి.
తరువాతి వీడియోలో డిగ్రీ చదివి ఇరవై నుంచి ముప్పై రెండు సంవత్సరాల యువత యువకులకు ఎస్బీఐ మరో అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. దీని ద్వారా నెలకు తొంభై వేల రూపాయల శాలరీ పొందవచ్చు. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం CSR Media ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అర్హులైన విద్యార్థులకు అందేలా షేర్ చేయండి. మీ C S R signing out. C S R Media, change the society into reality.